బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ దసరా శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఉదయం అయితే వీడియో పెట్టలేదన్నమాట, మామూలుగా పూజ చేసుకున్నదే తీసాను వీడియో. అమ్మవారిని ఏదో నాకున్నంతలో నేను ఇలాగా పూజ చేసుకొని పూలు ఇలా పెట్టుకొని నాకున్నంతలో నేనైతే పెట్టుకున్నాను. ఏం పెట్టుకున్నానంటే జామ పళ్ళు, అరటిపళ్ళు, బత్తాయి అవి తీసుకొచ్చామండి. ఇంట్లో చేసింది అయితే పెరుగు వడ, స్వీట్ వడ, పొంగలి, పులిహోర, దద్దోజనం చేశాను. ఇంక బయట ఆ స్వీట్ అయితే తీసుకొచ్చి పెట్టాను ఫ్రెండ్స్. ఇదనమాట నాకు వచ్చినంత, నాకు శక్తి ఉన్నంత పెట్టుకున్నాను. పళ్ళు అయితే ఏమి, నేను చేసిన ప్రసాదం అయితే ఏమి, ఏదైతే ఏమి పదకొండు అమ్మవారు ఈరోజు లాస్ట్ కదా, పదకొండు అవతారం కదా ఫ్రెండ్స్, అందుకని చెప్పేసి అని ఏ అయితే ఒక పదకొండు ఐటమ్స్ లాగా పెట్టుకున్నాను అనమాట. అన్నపూర్ణమ్మ తల్లిని చూసారా ఎంత కలగా ఉందో, పూలు ఎంత బాగున్నాయో. అసలు నిజంగా అనుకుంటాం కానీ ఫ్రెండ్స్, ఇంట్లో పూజ చేసుకుంటేనే మనశ్శాంతిగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. నాకున్నంతలో నేను ఇలా పెట్టుకున్నాను అనమాట. బాగుంది కదా, నిండుగా ఉంది. ఇటు సైడ్ వచ్చేసరికి మీ అందరికీ తెలుసు కదా, దేవుడి పటాలకి కూడా ఇలా అలంకరించుకున్నాను అనమాట. నేను ప్రసాదం చేసేటప్పుడు వీడియో తీద్దాం అనుకున్నా కానీ ఇంకా లేట్ అయిపోద్దని చెప్పేసి నేనైతే వీడియో తీయలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఏకుంజామున మూడు గంటలకు లేచి చేసుకున్నాను ఇవన్నీ కూడా, ఇంకప్పుడు బాగా లేట్ అవుతుంది కదా, అందుకని చెప్పేసి అని నేనైతే వీడియో చేసేటప్పుడు తీద్దామని కూడా తీయలేకపోయాను అనమాట. ఇంకా చాలా లేట్ అయితే ఇబ్బంది పడతానని చెప్పేసి అని. అది పూజ అయితే ఆరు గంటలకల్లా కంప్లీట్ అయిపోయింది. అన్నీ చేసి పెట్టుకొని తులసిమ్మ తల్లి మందార పూలు మన చెట్టుకి ఎక్కువగా వస్తున్నాయి కదా ఫ్రెండ్స్, అందుకని చెప్పేసి అని పెట్టామన్నమాట. ఇంకా ఖాళీలు లేవు, ఎక్కువగా తులసమ్మ తల్లికే పెట్టానన్నమాట. ఎందుకంటే తులసమ్మ తల్లికి కానీ అమ్మవార్లకు కానీ ఏదైనా ఎర్రటి పూలు అంటే ఇష్టం కదా బాగా, అందిట్లో మందార పూలు అంటే ఇంకా ఇష్టము, అందుకని చెప్పేసి అని పెట్టానన్నమాట. ఎవరైనా కానీ ఫ్రెండ్స్ రేక మందారం చెట్టు అవి వేసుకుంటే ఖచ్చితంగా పూజకనేవి పూలు వస్తూనే ఉంటాయి. మనం ప్రశాంతంగా కోసి దేవుడికి పెట్టుకోవచ్చు. అందుట్లో మన చెట్టును పూసిన పూలు అయితే మనం పెడితే ఇంకా మంచిది. ఇక్కడ అమ్మవారి ముందు కూడా ఇలా ప్రసాదం అయితే ఇలా పెట్టుకున్నాను, పళ్ళు పెట్టుకున్నాను. ఇంటి ముందు ముగ్గు అనమాట. రంగు నీళ్ళు చల్లుదాం అనుకున్నాను కానీ వర్షం పడేటట్టుగా ఉందని చెప్పేసి నేనైతే చల్లలేదు. మామూలుగా ఉట్టి నీళ్ళు చల్లేసి ముగ్గు అలా వేసుకున్నాను. గేటుకి కూడా బంతి పూలు అనేవి ఇలా పెట్టుకున్నాను అనమాట. మీరు ఎలా చేసుకున్నారు పూజ ఫ్రెండ్స్? బాగా చేసుకున్నారని అనుకుంటున్నాను. సరేనా? ఇది గేటుకి బంతి పూలు ఇలా పెట్టుకున్నాను అనమాట.
నేను చేసిన ఐటమ్స్ వచ్చేసి ఇదిగో పులిహార మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. పులిహార చేశాను. ఏదో ఒకటి మనం ఇంట్లో చేసుకోవాలి కదా ఫ్రెండ్స్. పెరుగు వడ వచ్చేసి దద్దోజనం, అన్నీ అమ్మవారికి ఇష్టమైనవి అయితే నాకున్నంతలో నేనైతే చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. స్వీట్ దివాడ చేశాను అనమాట. ఇది ఇంకా అది వచ్చేసి పొంగలి. ఏదైనా మనం కొద్దిగైనా అన్నీ పెట్టకపోయినా ఫ్రెండ్స్, కొద్దిగైనా సరే మనకున్న దాంట్లోనే మనం కానీ అమ్మవారికి పెడితే ఆ తల్లి దయ అనేది ఎప్పుడు మన మీద ఉంటుంది ఫ్రెండ్స్.